ఈ ఇంటిలోన ఇరుకుంటదే.
ఫ్రెండ్స్, మన కూర అయితే అయిపోయింది. కూర అంటే ఇది లివర్.
కొత్తిమీర కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్.
నీళ్ళు ఇయ్యవా?
సూపర్ బాగుంది బాగుంది.
Hi friends, welcome back to our channel. ఇంత మంచి నాకు చెప్పడానికి వస్తుందా? ట్రై చేస్తున్నా. మా ఇంట్లో అయితే ఇప్పుడైతే టైం అయితే నైట్ అయింది.
అమ్మ, ఆర్డర్ ఇంకా ఇంటి దగ్గర ఉంది.
నైట్ 8 o'clock. Order ఎంతసేపు ఉంది అంటారు. ఇక్కడ మాకు ఒక ఆర్డర్ అవుతుంది. ఇది చూపిస్తాను. దీన్ని ఎన్ని సంవత్సరాలు అయిందో కూడా గుర్తులేదు.
ఒక సంవత్సరం.
అంటే అప్పుడప్పుడు చికెన్ తెచ్చుకున్నప్పుడు ఒక లివర్ వస్తుంది, అది నలుగురు మించుకొని ఇప్పుడు ఇది మొత్తం లివరే.
ఆగు చిన్ను, చేతి పెట్టక చిన్ను.
చికెన్ అనుకోకండి.
చికెన్ అనుకుంటాం మేము. ముసుగేసి
డాడీ, ఆర్డర్ ఏది ఇంకా రాలే.
ఏంటిది?
అమ్మ, ఆర్డర్.
గుండెనైనా
డాడీ, రికార్డ్ చేయకు అది ప్లీజ్.
నాకు ఈ లివర్ ఇష్టం ఉండదు, అది సేందా అంటారు, సో అది ఇష్టం నాకు.
డాడీ.
మంది సొల్లు చెప్పుకొని
అది కూడా ఉంది, అది కూడా ఉంది.
నాకు ఇది బాగుండదు, నాకు నచ్చదు. మంది సొల్లు చెప్పుకొని వీడియోలు చేస్తారు.
ఓకే.
తింటావా పచ్చిది? ఇది మళ్ళీ అన్నీ కట్ చేసినాక, కూరగాయలు కట్ చేసినాక చూపిస్తా ఫ్రెండ్స్.
ఆగు లేకు,
అయ్యో.
కుస్తీలు పట్టిండారా చికెన్ కోయనికే.
ఆగు.
దీనికేమో
మా ఇంట్లో చికెన్ తెచ్చి చికెన్ చట్నీ పెడితే చికెన్ అయిపోతుంది, కానీ వీడియో మాత్రం పెట్టాం.
ఎందుకంటే గలీజ్ ఉంటుంది.
పచ్చగా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం. లైట్ మగ్గిందంటే మగ్గిన వెంబడి అవి వేసేసుకున్నాం. దీనిలో కొన్ని అవి ఫ్రెండ్స్, ఇవైతే ఫస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఈ గట్టి ఉండడం వలన ఫస్ట్ అయితే వేసేసుకోవాలి.
ఈ సేందా అంటారు, మేమైతే ఏమంటారు.
సో ఫైనల్గా కలమాకు అయితే వేసేస్తున్నాం.
దాంట్లో ఒక ఇంటికి ఉంది చూడు.
నలుపుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి.
ఇవి వేసేస్తున్నా.
ఫ్రెండ్స్, అదైతే ఉడికింది కదా, సో ఇది కూడా వేసేసుకున్నాం. ఇట్లానే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ వస్తాయి లేట మళ్ళీ. దీన్ని ఎంతమంది ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. కొంచెం నువ్వు ఆడ కనిపిస్తున్నాను నేను. అవును, నేను అద్దాలు పెట్టుకోలే. జస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పసుపు యాడ్ చేద్దాం. పసుపు
కనిపిస్తుంది. అది చిట్టుకున్నాను.
కొంచెం వేసుకుంటాం. ఫ్రెండ్స్, ఒకసారి అయితే కలుపుకుందాం. కలర్ కూడా వేస్తా చిన్నది.
చపాతీలోకి రొట్టెలో బాగుంటుంది.
సూపర్ ఉంటుంది.
చాలా రోజులే మనం తీసుకో కదా.
మంచి క్లీన్ చేసుకొని తినాలి, కానీ మంచి క్లీన్ చేసుకొని మస్తు అనిపిస్తుంది. రోడ్ మీద అమ్మేది అంత క్లీన్ ఉండదు. ఫ్రెండ్స్ ఒక్కసారి అయితే కలుపుకుందాం. చూస్తుంటే ఇట్లే తినాలనిపిస్తుంది కదా. దీనిలో అయితే సన్నుప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై కదా కలవదు.
అల్లం పేస్ట్ ముందే వేస్తే ఏమవుతుందంటే అంతా మాడిపోయినట్టు అవుతుంది, అదంతా దగ్గరికి అయ్యి సరిగ్గా ఉడకదు కూర. అందుకే లాస్ట్ వేస్తాం.
లాస్ట్ కంటే కారం అవి కూడా వేస్తాం, కానీ ఇప్పుడే వేసుకోవాలి. మరీ నూనెలో వేసుకుంటే ఇవన్నీ ఉడికే వరకు అది ఉడికే మాడిపోతుంది. టమాటాను కూడా ఇట్లా దంచుతున్నా చేస్తున్నా, ఎందుకంటే దొడ్డుప్పు కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడు దొడ్డు కూడా దీన్ని యాడ్ చేస్తాం. సన్నుపై చేసుకోవచ్చు అని మేమైతే దొడ్డు తింటాం. దీనిలో టమాటాలు వేసి దంచేస్తాం. ఎక్కువ ఎక్కువ
ఇదిగో చూపి, ఉప్పు ఒకటి మళ్ళీ అలా వేస్తే కలవదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది ఇట్లా అయింది కదా, టమాటా వేస్తాం కదా, ఇందులో కొన్ని వాటర్ మనం ఎట్లా ఉడుకుతుంది కాబట్టి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఇందులో వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది కలుపుతాం.
ఓకే ఫ్రెండ్స్, కారం అయితే వేస్తున్నా. 2 స్పూన్లు కావాలి చాలు. వేసాం. ఇది గ్రేవీ టైప్లో ఉంది కదా, దగ్గరకు అవుతుంది కొంచెం సేపు.
ఫ్రెండ్స్, ధనియాల పొడి, జీలకర్ర.
చాలు.
ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా దగ్గరికి అయినాక చూపిస్తాను తినేటప్పుడు. ఫ్రెండ్స్, మన కూర అయితే అయిపోయింది. కూర అంటే ఇది లివర్.
కొత్తిమీర కూడా వేసేసుకున్నాం.
సూపర్ ఉందిగా చూడడానికి, తిన్నాక కూడా సూపర్ ఉంటుంది.
ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని మా పిల్లలు అయితే టేస్ట్ చేస్తారు. చెప్పారు కదా, దగ్గర కట్టినాను ప్లేట్. టేస్ట్ చేసి చెప్పినాను ఎట్లుందో.
సూపర్ ఉంటుంది.
అది
సూపర్ ఉంది.
నువ్వు అప్పుడు కూడా
ఫ్రెండ్స్
తిను.
నువ్వు వీళ్ళు తినరో అని చెప్పాను, నేను చెప్తున్నా. పచ్చడి తీసుకుంటే ఫీల్ అవుతావు. ఏమో ముక్కలు ఎట్లా.
నువ్వు చిన్న
చాలా రోజులు చేసుకొని చాలా రోజులు కాదు, దగ్గర దగ్గర 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయింది తీసుకుంటా.
ఏం చేసిన పిల్లలకే పెడతాం ఫస్ట్.
కాకపోతే చికెన్ అర్ధ కిలో చికెన్, కిలో చికెన్ తెచ్చినప్పుడు
పట్టుకో చిన్ను అని చూపి.
ఎట్లా కూడా
తిను,
బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
బాగుంటుంది.
కలుపు. కూర
సర్లే,
కలపొద్దు, టేస్ట్ ఇట్లే చేయాలి నాన్న. ఇదో
సరే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
ఇప్పుడు నా మీద కూడా వేసుకుంటున్నాను.
నేను వద్దా
అమ్మ నీళ్ళు.
ఫ్రెండ్స్?
నీళ్ళు ఇయ్యవా?
సూపర్, బాగుంది, బాగుంది, నిజంగా బాగుంది ఫ్రెండ్స్.
Bye friends.
అబ్దాలు చెప్తే కామెంట్ చేస్తాం ఫ్రెండ్స్.
ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
మరిన్ని వీడియోస్ కోసం ఇట్లా 2-3 వీడియోలు వస్తాయి.
అరే ఎవరో బలదీపుతున్నారు నేను ఫోన్. ఇంతేనా? నేను ఏదో పెద్ద టెన్షన్ పడ్డా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.